నిజంగా ఎక్సలెంట్ రన్నర్. నెక్స్ట్ పవన్.
నవీన్ రెడ్డి సార్ కూడా వచ్చేపోదన్నా.
అందరికీ ఆదర్శం ఈ పార్క్ కాదు. ఆరోగ్యమే మహాభాగ్యం అనే ఉద్దేశంతో ఈస్ట్ హైదరాబాద్లో గత 10 సంవత్సరాల నుంచి రాచకొండ రన్నర్స్ ఆధ్వర్యంలో ఫిట్నెస్ ఇవ్వడం జరుగుతుంది. ఫిట్నెస్ కాకుండా సామాజిక కార్యక్రమాలు మరియు మొత్తము ప్రజల్లో మొత్తము ఒక చైతన్యం తీసుకురావాలి, ఆరోగ్యం పైన ఒక చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని చిన్న నుంచి పెద్ద వరకు, పెద్ద వయసు వరకు ప్రతి ఒక్కరికి ఫిట్నెస్ ఇవ్వాలనే ఉద్దేశంతో డైలీ ఇక్కడ శాంతివనం పార్కు మన మేడిపల్లిలో ప్రతిరోజు మేము ఫిట్నెస్ గురించి కార్యక్రమాన్ని చేస్తున్నాము. దీంట్లో ప్రతి ఒక్కరు పాల్గొంటున్నారు. అదేవిధంగా ఈరోజు మొన్న ఆగస్టు 25కు జరిగిన ఎన్ఎండిసిలో దాదాపు 20 మంది వరకు 42 హాఫ్ మారథాను, 10 KM ఇందులో పాల్గొని మెడల్స్ సాధించడం జరిగింది. దానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము రన్నర్స్కు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరినీ ఆదర్శం తీసుకొని ప్రతిరోజు రన్ చేయాలి. ఇప్పుడున్న వ్యాధులను దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు డైలీ ఎక్సర్సైజ్ కానీ రన్నింగ్ కానీ ఏదో ఒకటి చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇటీవల ఆగస్టు 25కు రాజస్థాన్ జైపూర్లో నేషనల్ అండర్ 17లో 800 మీటర్స్లో మన రాచకొండ రన్నర్స్ తరపున విద్యార్థిని వైష్ణవి గౌడ్ పాల్గొనడం జరిగింది. 800 మీటర్స్లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది, మొదటి ర్యాంకు. అందుగురించి ప్రత్యేకంగా ఆ అమ్మాయికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మంచి భవిష్యత్తు ఉంది అమ్మాయికి. రాబోయే రోజుల్లో ఇంటర్నేషనల్ ఇండియా తరపున మెడల్స్ తీసుకురావాలని రాచకొండ రన్నర్స్ ఆశిస్తున్నాము.
ఇన్స్టిట్యూట్ తరపున గౌరవ ప్రభాకర్ సార్ గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. దీని ఉద్దేశం ఏంటంటే, ఆగస్టు 25th రోజు జరిగినటువంటి మారతాన్, హాఫ్ మారతాన్, 10 KM, 5 KMలో ఈ రాచకొండ రన్నర్స్ నుంచి ఎవరైతే ట్రైనింగ్ తీసుకుంటున్నారో, ఎవరైతే ఫిట్నెస్ గ్రూప్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరూ కూడా మంచి టైమింగ్స్ తోటి, ఎవరు కూడా ఆగకుండా ఇన్స్పిరేషన్ తోటి పూర్తి చేయడం జరిగింది. దానికి నిజంగా స్ఫూర్తి అంటే మా ప్రభాకర్ సార్ గారు. తను నైట్ డ్యూటీ చేసినా పాపం మా అందరి కోసం నైట్ 4 గంటల వరకు మెల్కొని ఉన్నా మళ్ళీ గ్రౌండ్కి 5 గంటలకు వచ్చేస్తాడు. కాబట్టి గురు శిష్య సంబంధం అంటే ఎట్లుంటుందో ఆయనను చూసి మేము నేర్చుకుంటున్నాము. అంటే మా కోసం డెడికేటెడ్గా పనిచేస్తున్నందుకు అందరి తరఫున నేను ఆయనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రన్నర్స్లో అందరికీ పిల్లలకి అది అదృష్టం, మన ప్రభాకర్ సార్ కోచ్ ఇక్కడ వచ్చినప్పుడు. సో నా అడ్వైస్ అందరు పిల్లలకి, respect. One word is the ఇంగ్లీష్లో respect. Respect your teacher is compulsory and respect your events. మీ ఈవెంట్స్లో రెస్పెక్ట్ ఇస్తేప్పుడు మీకు రిజల్ట్ వస్తుంది. మీ టీచర్కి రెస్పెక్ట్ ఇస్తే మీకు ఇది ఆశీర్వాదం వస్తుంది. తర్వాత మీ స్పోర్ట్స్కి, మీ ఈవెంట్ ఏ స్పోర్ట్స్ చేసినప్పుడు వాళ్ళకి రెస్పెక్ట్ అంటే డీప్గా పోయలేని రెస్పెక్ట్ మా ఈవెంట్స్కి, అప్పుడు బాగా మంచిగా రిజల్ట్ వస్తుంది. Thank you.
Sir second place వచ్చింది.